ఉదయగిరి ఆర్టీసీ డిపోకు చెందిన ఉదయగిరి విజయవాడ సూపర్ లగ్జరీ బస్సు ఉదయం 9 గంటలకు బయలుదేరింది. ఈ క్రమంలో దాసరపల్లి సమీపంలో ఒక్కసారిగా డ్రైవర్ స్టీరింగ్ వదిలేసి తన సీటు నుంచి బయటకు దూకేశాడు. ఎందుకు దూకేశాడో ఎవ్వరికీ తెలియదు. బస్సు రోడ్లో పోతూ ఉంది. గుంట లేదు, వాగు లేదు, ఎదురుగా వాహనాలు కూడా లేవు. కానీ అకస్మాత్తుగా ప్రయాణికుల ప్రాణాలు గాల్లో వదిలేసి దూకేశాడు. దీంతో బస్సు డ్రైవర్ లేకుండానే 100 మీటర్లు ముందుకెళ్లి ముళ్ల పొదల్లో దూరేసింది. డ్రైవర్ ఎందుకు బస్సులో నుంచి దూకేశారో అర్థం కావడం లేదని ప్రయాణికులు ఆవేదన చెందుతున్నారు. ఆ సమయంలో బస్సులో నలుగురు ప్రయాణికులు మాత్రమే ఉన్నారు. వారిలో 50 సంవత్సరాల వృద్ధురాలు, ఆమె మనవరాలు ఉన్నారు. అటుగా వెళ్తున్న వారు ప్రమాదాన్ని గమనించి ఎమర్జెన్సీ గేటు ద్వారా ప్రయాణికులను బయటకు తీసుకుని వచ్చారు. ఈ ఘటనలో వృద్ధురాలి కాలికి గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న డిపో మేనేజర్ ఎం శ్రీనివాసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి గల కారణాలను ఆరా తీస్తున్నారు. డ్రైవర్కి కూడా గాయాలయ్యాయి.
పోటీ బాగుందన్న. పర్లేదు, అంటే ఆఫీస్లో వచ్చి ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆఫీస్ టైంలో వచ్చి పెట్టించుకోండి, ఇబ్బంది లేదు.
బాబు పక్కన ఎన్డీఎన్ వీడియో
తీయాలి తీయాలి వాడిని. వాడు అడ్డం వస్తుండు వీడియోలు తీస్తుంటే.
అంటే వాడు ఎక్స్క్లూజ్ చేయాలని అర్థం కాలా. నేను ఇప్పుడే నేను వస్తే అతను అదృష్టం
కూడా ఏం కాలేదు, ప్రజలకు ఏం కాలేదు.
ఇద్దరు బయట పడిపోయిందా?
నెక్స్ట్ <laughs>
మీరు.
డ్రైవర్ దూకేసిండా?
మరి దూకైపోతే ఎట్లా సార్?
మీరు బస్సులో ఉన్నారా?
మేము బస్సులోనే ఉన్నాంగా.
ఏం జరిగింది చెప్తా కదా మీరు జరిగిన అందరికీ.
చెప్పండి, న్యూస్లో వస్తుంది కదా.
ఏం జరిగిందమ్మా చెప్పలేరా?
బండ్లు ఏం రాలేదు సార్, డోర్ ఊడిపోయిందని దూకేశాడు.
డ్రైవర్ డోర్ ఊడిపోయిందా?
డోర్ సడన్గా అది ఊడొచ్చేసరికి ఆయన మరి ఏమనుకున్నాడేమో దూకేశాడు.
కండక్టర్ ఏం చేస్తున్నప్పుడు?
కండక్టర్ లేడు, ఆయన అక్కడే డ్రైవర్ అయినా కండక్టర్ అయినా.
మొత్తం ఆయన.
మీరు న్యూస్ వంట చెప్పండి ఏం జరిగిందనేది. మీకు న్యాయం జరుగుతుంది.
మీరు ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది చెప్పు.
ఆయన ముందు సీట్లో కూర్చొని ఉన్నా. ఆ బండిలో కొంచెం గుంతలో ఆయన ఎగిరి దూకింది, రోడ్డు మీద ఎగిరి దూకింది.
మీరు మీ బస్సులో ఎంతమంది ఉన్నారు?
నలుగురు సార్.
నలుగురే. నలుగురు, మీ ఒక్కదానికి దెబ్బ. ఆహా. ఆడు దూకిన దూకిన బస్సు నేరుగా ఇటు వచ్చేసింది.
వచ్చి గుంతలో దూకింది.
మీరు ఏ ఊరు నుంచి ఏ ఊరు పోతున్నారు?
ఉదయగిరి నుంచి పామూరు అవతల పోతున్నాం.
మరి ఉదయం నుంచి పాము టమాటా పోతాం.
పామరవతల. ఆహా. జరిగి ఎంతసేపు అయిందమ్మా?
అంటే ఒక 15 నిమిషాలు.
15 నిమిషాలు అయింది.
9ంటికి బయలుదేరింది ఈ బండి.
15 నిమిషాలు, గంట పైన.
గంట అవుతుంటేనా?
9 బాగు బయలుదేరింది బస్సు.
ఆహా, ఇప్పుడు ఎంత అయింది?
10 3 నిమిషాలు.